అందరికీ నమస్కారం అండి. Jaane master విషయం అనేది దాదాపు ఒక 2 నెలల క్రితం ఎంత విషయం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ శ్రేష్టి వర్మ ఆమె జానీ మాస్టర్పై కేసు వేయటం, నా వయసు 16-17 సంవత్సరాల కానుంచి జానీ మాస్టర్ నాపై లైంగికంగా వేధిస్తున్నాడని కోర్టులో తాను కేసు వేసిన కానుంచి జరిగిన సంఘటనలు ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే జానీ మాస్టర్ ఒక 14 రోజుల పాటు రిమాండ్కి వెళ్ళటం, తర్వాత మళ్ళీ అతను బెయిలుపై విడుదలవ్వటం, ఈ విషయంకు సంబంధించిన విషయాలనేది అందరికీ తెలుసు. ఈ విషయం దగ్గర దగ్గర జరిగి ఒక 2 నెలలు అవ్వటం, ఈ కేసు కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి జానీ మాస్టర్ ఎప్పుడు కూడా ఈ కేసు గురించి ఎక్కడ కూడా అతను మాట్లాడినట్టయితే నేనైతే ఏంలే. అంతేకాకుండా జానీ మాస్టర్కి ఇచ్చిన జాతీయ అవార్డు కూడా జానీ మాస్టర్కి ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోవటం, దీని వెనకాల కొంతమంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఉన్నట్టు ఆ మధ్యలో బాగా వార్తలైతే మాత్రం వచ్చినాయి. జానీ మాస్టర్ జైల్లో ఉన్న సమయంలో అతని భార్య జానీ మాస్టర్ని విడిపించడానికి బయట ఉండి ఏ విధంగా ప్రయత్నం చేసిందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. జానీ మాస్టర్ విడుదల కావటానికి ఆమె చేసిన పోరాటం అనేది అందరికీ తెలుసు. దగ్గర దగ్గర ఒక 2 నెలల క్రితం ఇవన్నీ జరిగిన సంగతి అందరికీ తెలుసు. జానీ మాస్టర్ బెయిల్పై బయటికి వచ్చిన తర్వాత ఆయన ఎక్కడ కూడా ఈ విషయం గురించి ఎప్పుడు కూడా మాట్లాడినట్టయితే నేనైతే ఏం లేదు, వాస్తవంగా అయితే మాట్లాడలేదు కూడా. అతనికి వచ్చిన సినిమాలు, అతను ఒప్పుకున్న సినిమాలు అతను చేసుకుంటుండు. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ విషయం అనేది ప్రతి ఒక్కరు మర్చిపోయారు అప్పుడు జరిగిన సంఘటనలు. ఎందుకంటే జానీ మాస్టర్ జైలు నుంచి విడుదలైన తర్వాత, అంటే కోర్టులో కేసు నడుస్తూనే ఉంది, కానీ అతని లైఫ్ అనేది అతను చూసుకొని ఈ సంఘటనలు కూడా ఎక్కడ కూడా ఎత్తకుండా, ఇది కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఇది ఎక్కడ కూడా నేను మాట్లాడకూడదన్న ఉద్దేశంతో అతను మాట్లాడకుండా ఉండుంటాడు. కానీ ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూలో ఈ అమ్మాయి కానొచ్చిందండి. వాస్తవానికి ఈ విషయ సంగతి కోర్టులో నడుస్తున్నా కానీ అందరూ మర్చిపోయారు. శ్రేష్టి వర్మ ఈ అమ్మాయి మరి ఈ విషయాన్ని పెద్ద చేద్దామని వచ్చిందో, కాంట్రవర్సీ చేద్దామని వచ్చిందో తెలియదు, కానీ ఈ మధ్యలో ఒక మీడియా ఇంటర్వ్యూలో ఆమె పాల్గొని చాలా సంచలన విషయాలు మాట్లాడిందండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మాయి మాట్లాడిన వీడియో చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా సంచలన విషయాలు మాట్లాడింది. ఆ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందే ఒక యాంకర్ అడిగింది, మీ ఫేస్కి నేను మాస్క్ వేసి ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ మీరు మాస్క్ వద్దంటున్నారు, ఎందుకని మాస్క్ వద్దంటున్నారని అంటే, నేను దగ్గర దగ్గర ఈ కేసు స్టార్ట్ అయిన కానుంచి నా ఫేస్తోని నేను ఎక్కడ కూడా మాట్లాడలేదు, మాస్క్ వేసుకుని మాట్లాడాల్సి వచ్చింది. లేకుంటే ఎక్కడన్నా మీడియాలో నేను మాట్లాడేటప్పుడు నా ముఖానికి బ్లర్ వేసేవాళ్ళు, ఇంకెన్నాళ్ళని నేను ఈ బ్లర్ వేసుకొని ఉండాలి, ఎన్నాళ్ళని నేను మాస్క్ వేసుకొని తిరగాలి, కాబట్టి నా ఇష్టంతోనే నేను మాస్క్ వేసుకోకుండా నేను మాట్లాడతానని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడింది. నేనైతే షాక్, ఎందుకంటే ఒక కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఆ అమ్మాయి ఆ విధంగా మాట్లాడటం అనేది ఎందుకు మాట్లాడింది నాకైతే అర్థం కాలే. మరొకసారి మీకు నేను గుర్తు చేస్తున్నాను, ఈ అమ్మాయి అసలు ఈ కేసు అనేది కోర్టులో ఉంది. ఈ కేసు గురించి కనీసం జానీ మాస్టర్ కూడా ఎక్కడ కూడా మాట్లాడలే.
చాలామంది ఏమంటున్నారంటే, కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఈ కేసు గురించి ఈ అమ్మాయి ఎలా మాట్లాడుతుంది, కోర్టులో ఉన్నది కాబట్టి ఈ అమ్మాయి మాట్లాడకూడదు, కానీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, అసలు ఈ కేసు గురించి ఇంకెవరైనా మాట్లాడారా అంటే అది వేరే విషయం. కానీ కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి, బాధితురాలైన ఈ అమ్మాయి కేసు పెట్టింది కాబట్టి ఈ అమ్మాయి ఎట్లా మాట్లాడుతుంది, మాట్లాడకూడని విషయాలు కూడా ఎందుకు మాట్లాడుతుంది అనే సందేహం అనేది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ సందేహం అనేది వస్తుంది. వాస్తవానికి ఈ కేసు అనేది కోర్టులో ఉంది కాబట్టి ఈ అమ్మాయి మాట్లాడకూడదు, అది రూల్స్. మాట్లాడితే అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటున్నానంటే పుష్ప 2 విషయంలో కూడా, అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 విషయంలో కూడా తొక్కిసలాటలో ఒక మహిళ చయింది. ఒక అబ్బాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ అబ్బాయిని కలవటానికి జానీ మాస్టర్ వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత చాలామంది మీడియా మిత్రులు ఈ కేసు గురించి అడిగారు. జానీ మాస్టర్ని ఈ కేసు గురించి అడిగిన తర్వాత జానీ మాస్టర్ చాలా గౌరవంగా, చాలా పద్ధతిగా ఒక మాట చెప్పిండు. ఏంటంటే, ఈ కేసు అనేది కోర్టులో ఉంది కాబట్టి దయచేసి ఈ కేసు గురించి నన్ను ఎవ్వరు కూడా అడగండి, నేను మాట్లాడకూడదు, నేను ఈ అబ్బాయిని చూడటానికి వచ్చాను నేను, కాబట్టి ఈ విషయం గురించి అనేది మాట్లాడండి, కానీ నా కేసు గురించి ఎవరు మాట్లాడొద్దు, కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఆ కేసు గురించి నన్ను ఎవరు అడగండి, నేనేం మాట్లాడలేనని చెప్పి చాలా గౌరవప్రదంగా చాలా చక్కగా వివరించి చెప్పిండనమాట. అంతేకాకుండా మీకు ఒకటి నేను గుర్తు చేస్తా. పుష్ప 2 విషయంలో తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయిన తర్వాత ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చాలామంది విమర్శించారు. ఎందుకంటే ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడు అల్లు అర్జున్ గారు ఏ విధంగా మాట్లాడతారు, మాట్లాడటం చాలా తప్పు, ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంటి, కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అది అల్లు అర్జునే కాదు ఎవరైనా సరే ఈ కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం అనేది లేదు, అల్లు అర్జున్ గారు ఏ విధంగా మాట్లాడారు, ఎలా మాట్లాడారని చెప్పి ఆ రోజున అల్లు అర్జున్ గారిని విమర్శించారు. అసలు ఈ అమ్మాయి ఆ రోజున ఇంటర్వ్యూ ఇవ్వటమే చాలా తప్పు. ఎందుకంటే ఇంటర్వ్యూ ఇచ్చింది కాకుండా ఈ కేసు గురించి ప్రత్యేకంగా మళ్ళీ మాట్లాడటం. ఆ యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఈ కేసు వెనకాల అల్లు అర్జున్ గారు కానీ అలాగే సుకుమార్ గారు కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా లేదని చెప్పింది. అంతేకాకుండా జానీ మాస్టర్ గారికి వచ్చిన జాతీయ అవార్డుని అల్లు అర్జున్ కానీ సుకుమార్ గారు కానీ ఎవరు కూడా దానికి అడ్డుపడలేదు, ఎవరు కూడా కుట్రలేదు, అసలు వీళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ కేసులో కూడా అల్లు అర్జున్ సుకుమార్ ఇన్వాల్వ్ అనేది లేదు, సినిమా ఇండస్ట్రీ పెద్దల నుంచి ఎవరు కూడా నాకు సపోర్ట్ అనేది ఏమీ లేదు, ఈ కేసు మొత్తం కూడా జానీ మాస్టర్కి నాకు సంబంధించింది మాత్రమే, ఈ కేసులో ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదు, అలాగే వెనకాల ఉండి ఎవరు కూడా నడిపించలేదు, నాకు ఎవరు కూడా సపోర్ట్ అనేది లేదు, ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా ఈ కేసు గురించి పోరాడుతున్నాను. గత కొన్ని సంవత్సరాల కాలం నుంచి జానీ మాస్టర్ నా పైన లైంగికంగా ఆయన వేధిస్తున్నాడు. మరి ఇన్ని సంవత్సరాలు బట్టి ఎప్పుడు కూడా ఈ సంగతి బయట పెట్టలేదని చెప్పి అడిగిన తర్వాత నేను భయపడ్డాను, నేను కనీసం బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు, అందువల్ల నేను ఎవరితో చెప్పలేకపోయాను, నా బాధ అనేది ఎప్పుడు కూడా ఎవరితో చెప్పుకోలేకపోయానని చెప్పి ఆమె చెప్పింది. ఆ యాంకర్ ఒక మంచి ప్రశ్న అడిగింది. కొన్ని సంవత్సరాలు బట్టి లైంగికంగా జానీ మాస్టర్ వేధిస్తున్నాడు కాబట్టి వేధిస్తున్నాడని చెప్పి అంటున్నావు కదా, మరి చాలాసార్లు నువ్వు మీడియా ముందు జానీ మాస్టర్ లేకపోతే నాకు లైఫే లేదు, జానీ మాస్టర్ ఉండటం వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పి అతనితోని కొరియోగ్రఫీ, అసిస్టెంట్ కొరియోగ్రఫీగా నువ్వు చేస్తున్నావు, ఆయనతో సరదాగా మాట్లాడుతున్నావు, ఎప్పుడు కూడా నీ ముఖంలో బాధ అనేది ఎప్పుడు కూడా కనిపించలేదు కదా, మరి అంత సంతోషంగా ఎలా ఉన్నావు అని చెప్పి ఆ యాంకర్ అడిగిన తర్వాత ఆ యాంకర్ మీదకే సీరియస్ అయింది ఈ అమ్మాయి. నువ్వు ఆడపిల్లవే కదా, ఇలా ఎందుకు అడుగుతున్నావు? ఈ అమ్మాయి ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఎవరు మాట్లాడకూడదు అనుకుంటా. నాకు తెలిసి అసలు ఈ కేసు గురించి మాట్లాడటమే చాలా తప్పు. ఈ అమ్మాయి కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఈ కేసు గురించి ఈ అమ్మాయి ఎక్కువ మాట్లాడకూడదు. ఎవరన్నా ఒకవేళ అడిగినా కానీ దయచేసి ఈ కేసు అనేది కోర్టులో ఉంది కాబట్టి ఈ కేసు సంగతి నన్ను అడగండి అని చెప్పాలి. కానీ ఒక ఇంటర్వ్యూకి వచ్చి మరీ ఈ అమ్మాయి చెప్పడం అనేది చాలా ఆశ్చర్యం అనిపించింది. దగ్గర దగ్గర 2 నెలలు అయిపోయింది ఈ విషయం జరిగి. కావాలని ఈ అమ్మాయి ఇంటర్వ్యూకి వచ్చి ఈ కేసు గురించి మాట్లాడుతూ, జానీ మాస్టర్ గురించి ఆమె మాట్లాడుతూ అప్పుడు జరిగిన సంఘటనలు మళ్ళీ ఇంటర్వ్యూ ఇచ్చి మాట్లాడటం అనేది చాలా తప్పు. ఎందుకంటే కేసు కోర్టులో ఉంది, కేసు కోర్టులో ఉన్నప్పుడు ఏమో మాట్లాడకూడదు. కావాలనే వచ్చి ఈ విషయాన్ని మళ్ళీ వైరల్ చేసి పెద్ద చేసి జానీ మాస్టర్ని ఏమన్నా ఇబ్బంది ఏమన్నా కలిగించడానికి వచ్చిందా అన్నట్టుగా చాలా మందిలో అనుమానం అనేది వస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి ఇంటర్వ్యూ ఇచ్చిన కాడ నుంచి చాలా వీడియోలు వచ్చినాయి. ఆ వీడియోలోకి వెళ్ళి ఆ కామెంట్ బాక్స్లో కామెంట్లు చూసిన తర్వాత ఆ కామెంట్లలో కూడా ఈ అమ్మాయి గురించి అసలు ఈ అమ్మాయి కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి ఈ కేసు గురించి మాట్లాడటమే చాలా తప్పు, కావాలనే ఈ అమ్మాయి మళ్ళీ ఈ విషయాన్ని మళ్ళీ ఏమైనా పెద్ద చేసి జానీ మాస్టర్ని ఏమైనా ఇబ్బంది చేద్దామని చెప్పి వచ్చిందనే డౌట్ అనేది చాలా మందిలో వ్యక్తమైంది. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలపండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.